Hi hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే బీరకాయ పచ్చడి చేస్తున్నాను. అందరు చేసుకుంటారు కావచ్చు, నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. పచ్చడి అంటే మనము చింతపండు అవి వేసుకొని కొంచెం పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి గోలించుకొని చేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం సమ్మర్కు కొద్దిగా అట్లా రోటి పచ్చళ్ళు ఏదన్నా అట్లా పుల్ల పుల్లగా కొంచెం కారంగా అట్లా తింటేనే సైడ్కి, అది ఏ కాలమైనా సైడ్ డిష్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకు దేంట్లోకైనా యూజ్ అవుతుందండి. మనకు ఉప్మాలోకి, దోశ, రైస్లోకి, చపాతీ దేనికైనా సైడ్ డిష్ లాగా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. అందరు సరే మీరందరు చేసుకుంటారేమో కానీ మీరు ఎలా చేస్తారు, నేను ఎలా చేస్తాను అనేది, నేను ఎట్లా చేస్తాను, ఏమేమి వేస్తాను అనేది చూడండి. ఇప్పుడు నేను చేస్తుంటాను, మీరు చూడండి ఏమేమి పడతాయి, నేను ఏమేమి వేస్తున్నా అనేది చూపిస్తాను. చూడండి, నేనైతే ఒక బీరకాయ, ఇది పావు కిలో అండి, ఒక బీరకాయ వచ్చింది. ఇట్లా పీల్ చేసి పెట్టుకున్నాను. ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి కడిగి పెట్టాను నేను. కట్ చే పొట్టు కొంచెమే తీసాను. పొట్టు చూడండి ఇట్లా గ్రీనిష్గానే ఉంది, కొద్దిగా లైట్గా తీసాను. దీంట్లోకి ఒక నాలుగు ఎల్లిపాయలు, మనం పచ్చడి కదా ఎల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుంది, నచ్చని వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. కొన్ని నువ్వులు, పల్లీలు నేను ఈ టీ స్పూన్ తోటి రెండు రెండు టీ ఒక టీ స్పూన్ నువ్వులు వేసాను. ఈ ఈ స్పూన్ నిండా నువ్వులు వేసాను. రెండు స్పూన్లు పల్లీలు వేసుకున్నాను, వేయించి పెట్టాను ఉట్టిగా డ్రై రోస్ట్. దీంట్లోకి పచ్చిమిర్చి కొన్ని, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఇంకా కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత, ఇంత అండి, ఇంత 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 చింతపండు నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. దీంట్లోకి తాలింపులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇట్లా పచ్చిది వేస్తే దాని స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా నేను ఉప్పు అవన్నీ వేసేటప్పుడు నాకు ఇంకేం పడతాయంటే ఇందులోకి జీలకర్ర, మెంతుల పొడి, సాల్ట్, కొంచెం బె చింతపండు వేస్తున్నాం కాబట్టి కొద్దిగా బెల్లం వేసుకుందాం. అవి చూపిస్తాను నేను వేసేటప్పుడు ఎంత వేస్తున్నా అనేది చూపిస్తాను నేను. ఇప్పుడు మనము మిరపకాయలు వేయించుకుందాము, బీరకాయలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకుందాం మనం. కొంచెం పెద్ద సైజుగానే చేసుకోవాలి. మనము కొంచెం గ్రైండ్ చేస్తాం కాబట్టి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు.
చూసారా, ఈ ముక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడు వేయించుకుందాం ఇవి మనం. చూడండి, నేను కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. చాలా కొద్దిగా, ఒక రెండు మూడు టీ స్పూన్లంతా వేసేసి మనం ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేయించేసుకుందాము. పచ్చిమిర్చి కొన్ని ఇట్లా ఇరిచేసుకుంటే మనకు పేలే ఛాన్స్ ఉండదు. స్టవ్ తగ్గించుకొని మూత పెట్టుకుందాం. ఇవి ఇట్లా వేయించుకుందాము. దీన్ని మూత తీసి చూద్దామా. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేయించేసుకుందాం. మూత పెట్టేద్దాము. ఒక రెండు నిమిషాలు ఆగి చూసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తే మంచిగా మగ్గిపోతాయి మనకు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మిగతాది మళ్ళీ గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుందాం మనం.
సిమ్లో పెట్టి ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేసుకుంటే మనకు ముక్కలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఈ మిగతాయి మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. నువ్వులు పల్లీలు వేసుకొని ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేస్తున్నాం. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాము. చేసుకొని వచ్చి మిగతా వేసుకుందాం. ఇది వచ్చేసింటే పొడి అయిపోయింది మంచిగా మనకు. దీంట్లో ఈ పచ్చిమిర్చి వేసేసుకుందాం. మనం ఫస్ట్ అందులో హాఫ్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు ఇంకా వన్ అండ్ హాఫ్ వేస్తాను టీ స్పూను. సరిపోకపోతే చింతపండు ఉంది కదండి మనకు, చింతపండుతోటి ఇది పడుతుంది. ఇప్పుడు ఈ నానబెట్టిన చింతపండు మనం ఇట్లనే ఇది ఇందులో వేసేసుకుందాం. ఈ కొత్తిమీర ఇదిగోండి, ఇందులో కొంచెం పసుపు, ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసుకున్న పౌడరు పావు టీ స్పూను. ఇదిగోండి చింతపండు. మనకి ఈ వాటర్ కూడా వేసేసుకుంటే మనకు మంచిగా గ్రైండ్ అయిపోతుంది చింతపండు వాటర్ కూడా. చూస్తుంటే కొంచెం బెల్లం మనం ఒక రెండు టీ స్పూన్లు కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, ఇవి వేగిపోయినాయి. ఈ బౌల్లో తీసేసుకుంటా చల్లగా అవుతాయి మనకు. చల్లగైనాక గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో చూసిండ్రా, కొద్దిగా చల్లగా కానిద్దాం మనం. ఇదిగో చూసిండ్రా, ఇది గ్రైండ్ అయిపోయింది. మనం ఇవి ఈ ముక్కలు వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
ఇది చూసిండ్రా, నేనైతే కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకున్నాను. కావాలనుకుంటే మనం ముక్కలు ఉండాలనుకుంటే కొద్దిగా చూసుకొని ముక్క చెక్క చేసుకోవచ్చు, ఇష్టం అది. నేనైతే ఇట్లా చేసుకున్నా. ఇది బౌల్లో తీసుకొని నేను తాలింపు వేసుకుంటాను. ఇదిగోండి తాలింపు రెడీ అయిపోయింది. ఇందులో ఏం లేదు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే, ఇంకేం వేయలేదు నేను. పప్పులు అయితే ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవచ్చు. నేనైతే అవి వేసాను. నేను జీలకర్ర మెంతుల పొడి వేసాను కాబట్టి, ఎల్లిపాయ వేసాను కాబట్టి ఇంగువ అవి వేయను. అవి వేయకపోతే ఇంగువ వేసుకోవచ్చు. చూసిండ్రా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం. ఇదిగో చూసిండ్రా, మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనకు పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లలో వంటల వాళ్ళు చేస్తుంటారు కదా, ఇలాగే చేస్తారు వాళ్ళు కూడా. ఎంతకంటే గొప్పగా ఏమి ఉండదు. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు. కొంచెము రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చాలాసార్లు చేస్తుంటాను, మీతోటి షేర్ చేసుకోలేదు నేను. చాలా బాగుందండి. కారం ఎక్కువ ఏం లేదు, ఇంకా కొద్ది కారం ఉంటేనే బాగుండేదేమో అనిపించింది నాకు. ఇంకా బెల్లము అది వేసాం కదా, పల్లీలు, చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా చూడండి, చెయ్యండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీ మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటేనే నాకు కూడా ఇంకా కొన్ని చెయ్యాలి, పెట్టాలి అనేది అనిపిస్తుంటుంది. నేను ఇవన్నీ రెగ్యులర్గా మనం రెగ్యులర్గా చేసుకునే పెడుతున్నాను నేను మీకు. ఎవరైనా చేస్తారు కానీ ఎంతమంది చేస్తారనేది రోటి పచ్చళ్ళు నేను ఎక్కువ పెట్టేస్తున్నాను, చూడండి మీరు. ఓకే అండి, thank you for watching.